మన పెద్దలు మన ఆర్యవైశ్య జర్నలిస్టుకు అండగా ఉంటూ, నేను మీకు అండగా ఉన్నానని భరోసా ఇస్తూ, మనల్ని ముందుకు నడిపిస్తూ, మనకు వెన్నంటి ఉంటూ ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు DBN గారి జన్మదినోత్సవ వేడుకలు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో పెద్దలు మహాసభ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిట్టి రామకృష్ణ గారి సమక్షంలో ఈరోజు వారి జన్మదిన వేడుకలు, DBN గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. వారికి ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వాసవి అమ్మవారిని ప్రార్థిస్తూ జన్మదిన శుభాకాంక్షలు పెద్దలు DBN గారికి.
జై వాసవి, జై వాసవి,
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
కట్ చేయండి సార్, కట్ చేయండి. హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday DBN sir, happy birthday DBN sir, happy birthday DBN sir. అన్న ఒకసారి చాకు పట్టుకో, మీరు ఇద్దరు ఒకసారి పట్టుకోరా, ఒకసారి ఇద్దరు పట్టుకోండి చాకు, ఇద్దరు పట్టుకోండి ఒకసారి, ఒకసారి పక్కన అన్న ప్రాసెస్, ఒకసారి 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 కొంచెం వెనక్కి రా, వెనక్కి రా, కొంచెం వెనక్కి రా. అలాగే అలాగే ఓకే.
ఇంకొకటి ఆయన పడలేదు, ఆయన సుబ్బారావు పడలేదు, ఇది పడేది.
వర్ధిల్లాలి ఆర్యవైశ్య జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్య జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్య జర్నలిస్టుల ఐక్యత.
వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఆర్యవైశ్య జర్నలిస్టుల అసోసియేషన్, జర్నలిస్టుల అసోసియేషన్ CHR గారు, చిన్ని రామ సత్యనారాయణ గారికి, చిన్ని రామ సత్యనారాయణ గారికి, రవి గారికి, రవి గారికి.
గౌరవనీయులు మచిలీపట్నం మున్సిపల్ చైర్మన్గా 5 ఏళ్లు సుదీర్ఘంగా సేవలు అందించినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఒక ప్రత్యేక అతిథిని మనకు శుభాకాంక్షలు చెప్పేందుకు పంపించారు. పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారు మాటుమూరి బాబాప్రసాద్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర gold silver jewellery merchants association రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉడత కిషోర్ గారిని వేదిక అలంకరించవలసిందిగా, వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్టేట్ గోల్డ్ అసోసియేషన్ తరఫున మన సంఘానికి శుభాకాంక్షలు తెలియజేయమని వచ్చినటువంటి కిషోర్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ఒకసారి మున్సిపల్ చైర్మన్ గారికి అవకాశం ఉంది అక్కడ.
అజీజ్ గారు ఫోటో తీయండి చైర్మన్ గారిది. సిహెచ్ఆర్ గారు ఒక్క నిమిషం, చైర్మన్ గారు మీ పక్కన ఉంటారు సార్. బాబా గారు, కిషోర్ గారు ఏరి? రండి సార్, రండి సార్. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మన సంఘానికి శుభాకాంక్షలు తెలియజేయమని ప్రత్యేక అతిథిగా మన మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ గారిని మన సభా ప్రాంగణానికి పంపించారు. వారికి స్వాగతం పలుకుతూ మన సంఘం తరఫున ఈ జన్మదిన వేడుకల్లో పాలుపంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే state gold jewellery silver association తరఫున ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉడత కిషోర్ గారికి మన ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరఫున స్వాగతం పలుకుతూ ఈ వేడుకల్లో పాల్పంచుకునేందుకు వారు కూడా ఉత్సాహంగా ఉన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక్క పావు గంటలో మన మిత్రులంతా చేరుకుంటారు సభాస్థలికి. ఒక్క పావు గంట సేపు పరిచయ కార్యక్రమాలు ఉంటే చేసుకోండి. ఈలోపు మనోళ్ళంతా కూడా చేరుకుంటారు. అది వేలో ఉన్నారు దగ్గరలో, దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. మనోళ్ళంతా రీచ్ అవుతారు, దగ్గరలో ఉన్నారు.